హలో అండి, ఈసారి సంక్రాంతికి నేను ఒక విశేషమైన గుడికి వెళ్ళాను. అది మీ అందరికీ కూడా చెప్తాను. మీరు కూడా వీలైన వాళ్ళు తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. ఈ టెంపుల్ సికింద్రాబాద్ పికెట్ దగ్గర సికింద్రాబాద్ క్లబ్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇక్కడ శివాలయం ప్లస్ అమ్మవారి గుడి రెండూ కూడా ఉంటాయి. ఒకటేసారి అయ్యవారి దర్శనం, అమ్మవారి దర్శనం ఇద్దరినీ దర్శనం చేసుకుని రావచ్చు. ఇక్కడ అమ్మవారి గుడి అయితే చాలా విశిష్టమైన గుడి అండి. స్వయంభు భూలక్ష్మమ్మ మాత గుడి. అక్కడ స్వయంగా వెలిసారు కాబట్టి ఆ మాతని ఫస్ట్ నుంచి భూమిలో నుంచి వచ్చారు కాబట్టి భూలక్ష్మమ్మ దేవి టెంపుల్ అంటాము. అక్కడ చాలా బాగా పూజలు చేస్తారు. వెనకాల గుడి బ్యాక్ సైడ్ కూడా నాగపడిగా ఉంటుంది. ఇంకపోతే ఈ శివాలయం దగ్గర బ్రహ్మసూత్ర శివలింగం ఉందండి. పంచభూతేశ్వర స్వామి అంటున్నారు. అక్కడ ఒక పెద్ద ఆయన చెప్తే గానీ మాకు అర్థం కాలేదు. ఈ శివాలయంలో హాఫ్ ప్రదక్షిణ చేసి ఇంకొక సైడ్ హాఫ్ చేస్తే ఒక ప్రదక్షిణ అయినట్లంటండి. మనం గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వస్తూ ఉంటాం కదా, 3 ప్రదక్షిణలు అలా చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ ఏంటంటే ఇలా హాఫ్ సైడ్ అక్కడ దాకా వెళ్ళిపోయి చెన్నకేశవ స్వామి దగ్గర వరకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి ఫ్రంట్ సైడ్ ఇంకొక హాఫ్ చేయాలి. అలా ఒక ప్రదక్షిణ చేసినట్లంటండి. మాకు అక్కడ ఒక పెద్ద ఆయన చాలా బాగా వివరించి చెప్పారు. సో మీ అందరికీ కూడా చూపిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇలా వీడియో రికార్డ్ చేసి మీకు చెప్తున్నాము. ఈ టెంపుల్లోకి వెళ్ళి మగవాళ్ళు కూడా అభిషేకం చేయొచ్చు, ఆడవాళ్ళు కూడా అభిషేకం చేయొచ్చు శివలింగానికి. బట్ మగవాళ్ళు అయితే ప్యాంటు షర్ట్ వేసుకుని చేయకూడదంట. అక్కడే వాళ్ళు కండువా లుంగి అలా ఇస్తున్నారు. అది ధరించి మనం వెళ్ళి స్వామికి అభిషేకం చేయాలండి. పెద్ద గంగానాలతో నీళ్లు పెట్టి ఉంచి చిన్న చిన్న మట్టి కలశాలు ఇస్తున్నారు. ఆ మట్టి కలశం తీసుకుని స్వామికి అభిషేకం చేసుకుని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుని వచ్చేయచ్చండి. బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న టెంపుల్లోకి వెళ్తే మనం 1000 టైమ్స్ శివాలయానికి వెళ్ళినంత పుణ్యం వస్తుందండి. ఆ ఫలితం ఇక్కడ అలా దక్కుతుంది. బ్రహ్మసూత్ర శివలింగం అంత విశిష్టమైనది. పైగా మనకి అభిషేకం చేసే ఛాన్స్ కూడా ఇస్తున్నారు ఈ టెంపుల్లో. అందుకని నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. నేను, మా వారు, మా అత్తమ్మ, పిల్లలు అందరం వెళ్ళి దర్శించుకున్నాం. సంక్రాంతి రోజు ఈ శివయ్యని దర్శించుకున్నందుకు ఎంతో హ్యాపీగా అనిపించిందండి. టెంపుల్ కూడా చాలా బాగా కట్టారు. 4 సైడ్స్ ఓపెన్ ఉంది. అలానే పైన కూడా విష్ణుమూర్తి ఉండి శివుణ్ణి చూస్తూ ఉంటారు. మన చాగంటి గారు కూడా చాలా ప్రవచనాల్లో చెప్పారు, బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం వల్ల చాలా విశిష్టత ఉంటుంది అని. అందులో ఇలా పంచభూత శివలింగం చూసినప్పుడు ఇంకా బాగుంటుందండి. పంచభూతేశ్వర స్వామి అని పిలుస్తున్నారు ఇక్కడ ఈ స్వామిని.
వీలైన వాళ్ళు అందరూ కూడా తప్పకుండా దర్శించుకోండి. ఈ టెంపుల్ సికింద్రాబాద్ జేబీఎస్కి దగ్గరలో ఉంటుంది. మేము ఫస్ట్ అమ్మవారి గుడిలోకి వెళ్ళాము. అక్కడ పంతులు గారు వెళ్ళి అయ్యవారిని దర్శించుకుని రండి అనేసి శివాలయంలోకి పంపించారండి. ఆ శివాలయంలో చక్కగా అభిషేకం చేసుకోవటం కూడా ఉంది అని చెప్పాక అటు వెళ్ళి స్వామిని దర్శించుకుని అప్పుడు అమ్మవారి దగ్గరికి వచ్చాము. నందీశ్వరుడు కూడా చాలా పెద్దగా కట్టారు ఇక్కడ. రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్ పికెట్లో. అమ్మవారి గుడి కూడా ఎంతో అందంగా చేశారు. ఇది వరకు చాలా చిన్న టెంపుల్, ఒక 10 years back అట్లా చాలా చిన్న టెంపుల్ అండి. భూలక్ష్మమ్మ గుడి, భూమిలో నుంచి వచ్చారు ఆ దేవత. నాగదేవత పడగ ఉంటుంది back side, temple back side. ముందు ఇలా విగ్రహం పెట్టారు. ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. బట్ ఈ మధ్యకాలంలో ఇంకా బాగా డెవలప్ చేశారు. మీరు ఖచ్చితంగా ప్రదక్షిణ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అమ్మవారిని చూడొచ్చండి, స్వయంభూ అమ్మవారు. ఇక్కడ ముందు అమ్మవారి విగ్రహం దర్శించుకున్నాక బ్యాక్ సైడ్ కూడా తప్పకుండా వెళ్ళండి. హరహర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు.